జై శ్రీమన్నారాయణ. ఈరోజు నూట తొంభైవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే సప్తమో ధ్యాయః. కాళీయ దమనం. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు పలికిరి. ఏకదా తు వినా రామం కృష్ణో బృందావనం యయౌ విచచార వృతో గోపైః వన్యపుష్పస్రగృజ్వలః. ఒకసారి శ్రీకృష్ణుడు బలరాముడు లేకుండగా బృందావనమునకు వెళ్ళెను. అడవి పూలమాలలతో ప్రకాశించుచు గోపాలులతో కలిసి విహరించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. ఏకదాద్వితి వినారామం సహితస్య నాగ హ్రద ప్రవేశం నానుమన్యేత. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఏకదా అని వినారామం బలరాముడు కృష్ణుని నాగహ్రద ప్రవేశమును అంగీకరించడని. స జగామాధ కాళిందీం లోకకల్లోలశాలినీం తీర సంలగ్న ఫేనౌఘైర్హ సంతీమివ సర్వతః. ఆ కృష్ణుడు అలలతో కల్లోలముగానున్న కాళిందికి వెళ్ళెను. ఆ కాళిందీ తీరమును తాకిన నురగల సమూహముచే అంతటా నవ్వుచున్నట్లుగా ఉన్నది. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. స ఇతి ఫేనస్య శ్లౌక్యాదసంతీమివేత్యుత్ప్రేక్షా హసంతీమంగారశకటికా మివేత్యుపమా వా అత్ర జ్వాలావత్కల్లోలః భస్మవత్ఫేనః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. సా అని ఫేనము అనగా నురుగు తెల్లగా ఉండును కనుక హసంతి అని ఉత్ప్రేక్ష. నవ్వుచున్న అంగారశకటము వలె అనునది ఉపమ. జ్వాలావత్కల్లోలము భస్మత్ ఫేనము. తస్యాశ్చాతి మహాభీమం విషాగ్నిశ్రితవారిణం హ్రదం కాళీయనాగస్య దదర్శాతి విభీషణం. ఆ కాళిందీ నది యొక్క అతి మహాభయంకరమైన విషాగ్ని చేత కాలుచున్న తపించబడుచున్న జలము కల అతి భయంకరమైన కాళీయ నాగహ్రదమును చూచెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. తస్యాయితే శ్రితం తప్తం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తస్యా అని శ్రితం అనగా తప్తము, వేడి ఎక్కినది. విషాగ్నినా ప్రసరతా దగ్ధతీరమహీరుహం వాతాహతంబు విక్షేప స్పర్శ దగ్ధమహ విహంగమం. ప్రసరించు విహాగ్ని విషాగ్ని చేత తీరమందున్న వృక్షములు కాలిపోయినవి. గాలిచేత కొట్టబడిన నీరు చల్లుట వలన పైన వెళుతున్న పక్షులు కాలిపోయినవి. తమతీవ మహారౌద్రం మృత్యువక్త్రమివాపరం విలోక్య చింతయామాస భగవాన్ మధుసూదనః.
ఆ హ్రదము మహాభయంకరమైనది. రెండవ మృత్యువక్త్రముగా ఉండటను చూచి మధుసూదన భగవానుడు ఆలోచించెను. అస్మిన్ వసతి దుష్టాత్మా కాళీయోసౌ విషాయుధః యో మయా నిజితస్త్యక్త్వా దుష్టో గశ్చేత్ పయోనిధిం. దుష్టాత్ముడు విషము ఆయుధముగా గల కాళీయుడు ఈ హ్రదమున నివసించుచున్నాడు. నా చేత ఓడించబడి దుష్టుడు ఈ హ్రదమును విడిచి సముద్రమునకు వెళ్ళును. విష్ణుచిత్తీయ వ్యాఖ్య అస్మిన్నితి యో మయేత్యాది మయా మద్విదు విద్భూతి భూతేన తాక్ష్ణేన్యర్థ నష్టః న దృష్టః సోస్మిన్మత్స్యానుజిఘృక్షు సౌభరి శాపభీతా తాక్ష్యా దుష్ప్రవేశే వసతి అయమర్థో భాగవతే ద్రష్టవ్యః. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదము. అస్మిన్ అని యోమయా ఇత్యాది నా విభూతి అయిన గరుడి చేత అని అర్థము. నష్ట అనగా చూడబడలేదు. ఈ హ్రదములో మత్స్యములను అనుగ్రహించదలచిన సౌభరి ముని శాపభయము వలన గరుడు ప్రవేశించరానిది కావున కాళీయుడు నివసించుచున్నాడు. ఈ విషయము భాగవతములో చూడవలేను. తేనేయం దూషితా సర్వా యమునా సాగరంగమా న నరైర్గోధనైశ్చాపి తృషార్తైరుపభుజ్యతే. ఆ కాళీయుడు ఉండడం వల్ల సాగరమునకు వెళ్ళి యమున దూషించబడినది. అందువలన ఈ జలమును నరులు కాని గోవులు కాని దప్పిచే పీడించబడుచున్నను అనుభవించుటలేదు. తదస్య నాగరాజస్య కర్తవ్యో నిగ్రహో మయా నిస్త్రాసాస్తు సుఖం येన చరేయు వ్రజవాసినః. అందువలన ఈ నాగరాజును నేను నిగ్రహించవలేను. అట్లు చేసినచో వ్రజవాసి జనులు భయము లేకుండగా సుఖముగా సంచరించెదరు. ఏతదర్థం తు లోకేస్మిన్ అవతారః కృతో మయా యదేషాముత్పదస్థానాం కార్యశాంతిర్దురాత్మనాం. అడ్డదారిలోనున్న దుర్మార్గులకు శాంతి చేయవలెను. ఇందుకోసమే ఈ లోకమున నేను అవతరించి తిని. తదేతం నాతి దూరస్థం కదంబమురుశాఖినం అధిరుహ్య పతిష్యామి హ్రదేస్మిన్ న నిలాసినః. అందువలన ఎక్కువ దూరముగా లేని పెద్ద పెద్ద కొమ్మలు గల కడిమి చెట్టును అధిరోహించి ఈ సర్పహ్రదమును పడదనము పడదను. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తదితి కదంబోసావమృతమానవ మానయత తార్క్ష్యేణాక్రాంతత్వాన్నదగ్ధ ఇది పురాణాంతర సిద్ధం. విష్ణుచిత్తే వ్యాఖ్యకు అనువాదం. తత్ అని ఈ కదంబ వృక్షము అమృతమును తెచ్చు గరుడుని చే ఆక్రమించబడినది కాన కాళీయ విషజ్వాలలచే కాలిపోలేదు అని పురాణాంతర సిద్ధము. సశేషము. జై శ్రీమన్నారాయణ.